Welcome to Rajaneethi. మొన్న అసెంబ్లీలో శాసనసభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేసిన రోజున అసెంబ్లీ లాబీల్లో మాజీ మంత్రి B J P M L A Jammalamadugu M L A Adinarayana Reddy గారు మీడియా వాళ్ళతో పిచ్చాపాటిగా మాట్లాడుతూ ఒక మాట అన్నారు. వైసీపీ ఎంపీలు చాలామంది మాతో టచ్లో ఉన్నారు బీజేపీతో, వాళ్ళు అంటే అవినాష్ రెడ్డి మినహా మిగతా వాళ్ళందరూ కూడా బీజేపీలో చేరొచ్చు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. సరే, ఆ తర్వాత దాన్ని వైసీపీ వాళ్ళు ఖండించారు కూడా. mithun reddy అయితే నేను ప్రాణం పోయినా పార్టీ మారను, రాష్ట్ర ప్రయోజనాల కోసం వైసీపీలోనే ఉంటానని చెప్పి ఆయన ఖండించారు. ఆ తర్వాత దీని మీద అనేక ఊహాగానాలు వచ్చినాయి, రూమర్లు వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకు అందిన సమాచారం ఏంటంటే, ఈ peddireddy ramchandrareddy కుటుంబానికి చెందిన ముగ్గురు ఉన్నారు ప్రజాప్రతినిధులు. peddireddy ramchandrareddy గారు పుంగనూరులో, వాళ్ళ సోదరుడు ద్వారకానాథరెడ్డి తంబళ్ళపల్లిలో ఎమ్మెల్యేలకు గెలిచారు, రాజంపేటలో mithun reddy ఎంపీగా గెలిచారు. వీళ్ళు ఈ mithun reddy జగన్మోహన్ రెడ్డి గారికి బాగా సన్నిహితుడు అన్న పేరుంది. ఆయన రెండు వేల పద్నాలుగులో గెలిచాడు, పంతొమ్మిదిలో, ఇరవై నాలుగులో, ఇప్పుడు మూడోసారి ఎంపీ అయ్యారు. ఆయనకి జగన్కి కలిసి ఇద్దరికి కూడా జాయింట్ వ్యాపారాలు కూడా ఉన్నాయని చెప్పి అంటూ ఉంటారు. ఇప్పుడు రాష్ట్రంలో ఏదైతే ఉందో ఈ మద్యం, నాసిరకం మద్యం ఏదైతే తయారు చేస్తూ ఉన్నారో, కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రముఖ బ్రాండ్లన్నింటినీ కూడా రాష్ట్రంలో మార్కెట్ నుంచి తప్పించి కొన్ని కొత్త బ్రాండ్లను ప్రవేశపెట్టారు. ఈ కొత్త బ్రాండ్లన్నీ కూడా విజయసాయిరెడ్డి, తర్వాత ఈ peddireddy mithun reddy, లేదంటే ఇంకా వైసీపీ పెద్దల తాలూకా డిస్టిలరీల్లో తయారవుతున్నాయి. సో వీళ్ళ అక్రమ సంపాదన కోసమే కార్పొ పెద్ద పెద్ద బ్రాండ్లను ఆపేసి వీటిని ప్రమోట్ చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. అందులో భాగంగా mithun reddy కూడా ఎస్పీవై రెడ్డి వాళ్ళ డిస్టిలరీని తీసుకున్నారని చెప్పి లీజుకు తీసుకున్నారని అంటారు. ఆదాన్ డిస్టిలరీ అనేదేమో విజయసాయిరెడ్డి అల్లుడిదని చెప్పి అంటారు. సో ఈ రకంగా రాష్ట్రంలో మద్యం మద్యం వ్యవహారానికి సంబంధించి రేపు పొద్దున విచారణ జరిపితే ఈ ప్రభుత్వం ఈ విచారణలో వీళ్ళందరూ కూడా దోషులుగా తేరే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాగే ఇక peddireddy ramchandrareddy గారి గురించి చెప్పాలంటే ఆయన మైనింగ్ మంత్రిగా ఉండి రాష్ట్రంలో చాలా చోట్ల మైన్స్ని చెరబట్టారన్న ఆరోపణలు ఉన్నాయి, అక్రమ మైనింగ్ చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలను కూడా ఉల్లంఘించి పర్మిషన్స్ లేకుండానే ప్రాజెక్టు పనులు చేపట్టారని, చాలా మొత్తం రాయలసీమ ఇన్ఛార్జిగా ఉంటూ రాయలసీమలో ఆయన అనుమతి లేనిదే ఎక్కడ ఏది పూచికపుల్ల కదలటం లేదన్నట్టుగా ఆయన పరిపాలించారు. అక్కడ మైనింగ్ కావచ్చు, లేదంటే శాండ్ కావచ్చు, మొత్తం అన్ని చోట్ల ఆయన హస్తమే ఉంటుంది, అన్ని అక్రమాల్లో ఆయనే ప్రధానంగా ఉంటారు అని చెప్పి చాలా ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. గత ఐదేళ్లలో ఆయన అసలు తిరుగులేని విధంగా పరిపాలించారు. రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే తిరుగులేని విధంగా పరిపాలించారో చిత్తూరు జిల్లాని, రాయలసీమని అట్లా ఆయన శాసించాడు అని చెప్పి విమర్శలు ఉన్నాయి. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో పుంగనూరులో అయితే ఆయన అరాచకానికి హద్దే లేదు.
ఆయన ఏది చెప్తే అదే శాసనం అక్కడ. అక్కడ పోలీసు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఎవరైనా సరే ఆయనకు జీ హుజూర్ అనాల్సిందే. ప్రత్యర్థులు ఎవరు నోరు విప్పటానికి లేదు, జెండా కట్టడానికి లేదు. మీరు గుర్తుంటే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఒక యాత్ర చేస్తూ ఉంటే సైకిల్ యాత్ర, శ్రీకాకుళం కుర్రాళ్ళు పచ్చ టీ షర్ట్లు వేసుకొని సైకిల్కి జెండా కట్టుకుని సైకిల్ యాత్ర తిరుపతికి వెళ్తూ ఉంటే ఈయన కాన్స్టిట్యున్సీలోనే ఆపి వాళ్ళని కొట్టి వాళ్ళ బట్టలు కూడా తీసి పంపించారు. అంటే అంత అరాచకం నడుస్తూ ఉంటుంది. చంద్రబాబు నాయుడినే పుంగనూరు నియోజకవర్గంలో ఎంటర్ కాకుండా అడ్డుకున్నారు. కాలు పెట్టనివ్వనని చెప్పాడు, అదేవిధంగా అడ్డుకున్నారు. ఆయన మీద రాళ్ల దాడి చేశారు. పోలీసులు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద హత్యాయత్నం కేసు పెట్టారు. దీనిలో ప్రధాన పాత్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది. పుంగనూరు కానీ, పలమనేరు కానీ, మదనపల్లి ఆ ఏరియాలో పశ్చిమ చిత్తూరు ప్రాంతంలో ఈయన ఏది చెప్తే అదే నడిచేది. తర్వాత పుంగనూరు కాన్స్టిట్యున్సీలో ఆయన ప్రత్యర్థుల ఇళ్ల మీద రా దాడులు చేయించడం, మనుషులను పంపటం, పోలీసులను పంపటం. రామచంద్ర యాదవ్ అని ఆయనకు ప్రత్యర్థిగా ఉన్న ఒక నాయకుడిని, బలహీన వర్గానికి చెందిన నాయకుడిని అయితే చాలా ఇబ్బందులు పెట్టారు. ఆయన మీద కేసులు పెట్టారు, ఆయన ఇంటి మీదకి వెళ్ళారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ నాయకుడు సల్లాబాబు, వీళ్ళందరినీ బాగా వేధించాడు. అలాగే కుప్పం నియోజకవర్గంలో కూడా ఈయన కాలు పెట్టి చంద్రబాబుని ఈసారి గెలవనివ్వం, ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పి కుప్పాన్ని కూడా చెరబట్టాలని చూశారు. ఇట్లా చాలా అనేక అరాచకాలు చేశారు ఈ peddireddy ఫ్యామిలీ. ఇప్పుడు వీళ్ళు బీజేపీతో టచ్లోకి వెళ్ళారన్న వార్తలు వస్తున్నాయి. ఈ అంటే బీజేపీ పెద్దలతో, రాష్ట్ర స్థాయి నాయకులతో, ఒక ప్రముఖమైన నాయకులతో mithun reddy టచ్లో ఉన్నారని, బీజేపీలో చేరటానికి ప్రయత్నాలు చేస్తున్నారన్న వార్తలు వస్తూ ఉన్నాయి. బహుశా ఇది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరుగుతుందో తెలియకుండా జరుగుతుందో మనకైతే తెలియదు, కానీ ఢిల్లీ నుంచి అందుతున్న వార్తలు ఏంటంటే అక్కడ బీజేపీ నాయకులతో mithun reddy సన్నిహితంగా మాట్లాడుతున్నారు అనేది ఒక సమాచారం ఉంది. మేబీ ఆయన అంటే హండ్రెడ్ పర్సెంట్ చేరతారా అనేది కన్ఫామ్గా ఇప్పటికిప్పుడైతే చెప్పలేం, కానీ కొద్ది రోజుల్లో మాత్రం ఈ peddireddy ఫ్యామిలీ ఒక నిర్ణయాన్ని peddireddy ఫ్యామిలీ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలన్నిటికీ కూడా ఇప్పుడు పేబ్యాక్ టైం వచ్చింది. రాష్ట్రంలో అధికారం మారింది. లోకేష్, చంద్రబాబు నాయుడు వీళ్ళ వ్యవహారాల మీద చాలా సీరియస్గా ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కనుక వీళ్ళ అక్రమాల మీద విచారణ జరిపించి చర్యలకు దిగితే పీకల్లోతు కూరుకుపోతారు అందరూ కూడా. అందుకని ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే బీజేపీలో చేరితే కొంతవరకు ఈ ముప్పు తప్పే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో ఉన్నారని చెప్పి అంటున్నారు. అయితే బీజేపీ పెద్దలు మరి ఈ రాష్ట్ర నాయకులు ఎవరైతే ప్రముఖ నాయకులు ఉన్నారో రాష్ట్రంలో వాళ్ళు చేసిన సిఫారసులను ఎంతవరకు అంగీకరిస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే ఒకవైపు ఇక్కడ తెలుగుదేశం పార్టీతో మిత్రపక్షంగా బీజేపీ ఉంది, ఇద్దరు కలిసి కూటమిగా కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల హిట్ లిస్ట్లో ఉన్న నాయకుల్ని తీసుకోవటంలో కొంత మళ్ళీ కొంత ఇద్దరికి కొంత గ్యాప్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ఏం జరుగుతుందో వేచి చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.